హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అమ్మకి మొత్తం ఇల్లంతా ఖాళీ, అంటే ఖాళీ అంటే ఏం పని లేదు కదా, ఇంకా మొత్తం ముందేసుకొని కూర్చుంది.
ఏం పని లేదు, చాలా ఉంది.
మరి ఇప్పుడు ఇవన్నీ యాక్చువల్గా ఎవరెవరు ఏం తెచ్చారు అన్నీ సర్దుదామని చెప్పేసి ఇంకా చూస్తుంది. నేనన్నా ఒకసారి చూద్దాము ఎవరెవరు ఏమేమి పెట్టారు.
సార్
అంటే ఆ రోజు మన వీడియోలో దూరం నుంచి చూపించినాము, దూరం నుంచి పెట్టినాం కదా వీడియో.
కొన్నే
ఎవరు ఏ శారీ తెచ్చారు, ఏ కలర్ తెచ్చారు, ఎస్
కొన్నే చూపించాం, పెట్టుబడి ఇంకొన్ని వచ్చాయన్నమాట.
ఆ రోజు ముందు రోజు చూపించిన డ్రెస్సెస్లో కొన్ని లేవు అనమాట వీడియోలో. ఆ రోజు ఫంక్షన్ రోజు తెచ్చినవి కూడా ఇంకా ముందు రోజు పెట్టలేదన్నమాట కొన్ని. అందుకని చూపిస్తే అందరి చూపిస్తే అందరినీ చూపించాలి కదా, మళ్ళీ కొంతమంది చూపించి కొంతమంది చూపించిపోతే మళ్ళీ బాగోదు. అందుకని చెప్పేసి ఇప్పుడు అసలు ఎవరెవరికి ఏ ఏ శారీ ఎవరు తెచ్చారో ఒక్కసారి మనం జస్ట్ దీవెనకి ఏమేమి వచ్చినాయి అని చెప్పి మ్యాక్సిమం అందరూ చీరలే పెట్టారు. ఒకళ్ళు అది గిఫ్ట్ తెచ్చారు కదా,
గిఫ్ట్ తెచ్చారు. ఎవరు మాకు గిన్నెలు కడుగుతుంది కదా తను గిఫ్ట్ తెచ్చింది.
మా గిన్నెలు కడిగామా.
ఇంకోటి మా అక్క హాఫ్ శారీ తెచ్చింది, వదిన హాఫ్ శారీ తెచ్చింది. మిగిలినవన్నీ చీరలే.
ఓకే, ఇప్పుడైతే ఫస్ట్ గిఫ్ట్ చూపిస్తున్నాం.
మాకు ఏదో రాధాకృష్ణ వచ్చింది.
రాధాకృష్ణుని.
ఇది ఫిఫ్త్దో సిక్స్త్దో ఎవరు గిఫ్ట్ ఇచ్చినా
అసలు ఎవరు ఇచ్చినా రాధాకృష్ణులే తెస్తారు.
కృష్ణుడు మా ఇంటికి రావాలని కోరుకుంటుండు ప్రతిసారి.
మా దీవెనాక దీవెన బాబుకి ఇష్టం కృష్ణుడు, అన్నానికి ఇష్టం బాగా.
బాగుంది ఇదొకటి. ఇవేమో నాకు వచ్చినవి కొన్ని బ్లౌజ్ పీసెస్ నేను పెట్టాను కదా వాయినం కింద
వాయనం ఇచ్చేటప్పుడు పెట్టినవి.
పెట్టామన్నమాట. ఇది నందు తీసుకుంది నాకు. ఇది సునీత వదిన జలుబు చేసింది నాకు.
కొంచెం గట్టిగా మాట్లాడవా?
సునీత వదిన ఇది పెట్టారు. నందు ఏమో మా తోటికోళ్ళ వాళ్ళు ఇది. ఇంకా దీంట్లో బ్లౌజ్ పీస్ దాంట్లో వచ్చింది. ఇది ఒకళ్ళు పెట్టారు ప్లెయిన్ పీసెస్ అన్నీ వదిన వాళ్ళు వాళ్ళు వేసినవి. ఇంకా నేను తెచ్చిన 20 పీసెస్ మొత్తం
ఎన్ని ఉన్నాయి
20 ఉంటే ఇంకా 1 2 3నే ఉన్నాయి, 3 ఉన్నాయి.
ఇప్పుడు? ఎన్ని ఉన్నాయి? 20 చేసినది. ఓకే,
అందరికీ ఇచ్చేసాను అనమాట. మంచి అంటే మంచి పీసెస్, అంటే ఎవరు తీసుకున్నా కుట్టించుకొని కట్టుకునేలాగా ఏ శారీ మీదకైనా బాగుంటుంది, సమ్మర్లో ఇంకా బాగుంటుంది అనేసి కాటన్లోనే కలంకారీ టైప్లో తీసుకొచ్చాము.
కుట్టించుకోవచ్చు.
చాలా బాగుంది.
విజిల్స్ 3 వచ్చినాయి.
ఇట్లా వచ్చిందనమాట బ్లౌజ్ పీస్. పెద్దవే తీసుకున్నాము, బాగుంటుంది అని.
ఈ ఒక్కొక్క పీస్ వచ్చి 100 రూపీస్ పడింది.
100 రూపీస్ పడింది మనకి. బాగుంది అంటే క్వాలిటీ బాగుంది, మెత్తగా ఉంది. కలర్స్ కూడా చాలా మంది లైక్ చేస్తారు మనకి. ఇది 4 వచ్చాయా?
ఇప్పుడు 4 దీంట్లో.
ఆఫ్ చేయండి.
ఇది కూడా ఆఫ్ చేస్తాను.
బ్లౌజ్ పీసెస్ అనమాట. ఇవి నాకు వచ్చినవి ప్లెయిన్ పెట్టినవి, ఒడి నింపడానికి పెట్టినవి దీవెనతో పాటు. ఇవన్నీ మా చెల్లి అంతా ఆల్రెడీ అన్ని నీట్గా సర్దేసి పెట్టేసి వెళ్ళింది. ఒకసారి మీకు చూపిద్దాం అనేసి నేను కూడా తీసాను. ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసినవి చాలా ఉన్నాయి, ఇవి తర్వాత చేపిద్దాం అనేసి ఇంకా ఏమి చేయట్లేదు.
ఒకసారి ఇది ప్యాక్ చేసేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకే అండి, వచ్చిన శారీస్ అన్నీ ఇవన్నమాట. ఇవి వచ్చేసి దీవెన వాళ్ళ అత్త తీసుకొచ్చింది ఒక వదిన ఈ sari. Green and red border, దీంట్లో పెట్టికోటు అలాగే బ్లౌజ్ పీసు జ్యోతి వదిన.
నేమ్ జ్యోతక్క.
ఇది వచ్చేసి శోభదిన తీసుకొచ్చింది, దీవెన వాళ్ళ ఇంకో అత్త. దీన్ని కూడా బ్లౌజ్ పీస్ ఇందాక అందులో పెట్టాను, అది పెట్టికోటు. ఇది వచ్చేసి మీరు ఆల్రెడీ వీడియో చూసే ఉంటారు దీవెన ఛానల్లో. ఇది ఇంకో వదిన అనమాట, సంధ్యత్త. దీనికి స్టిచ్చింగ్ చేయించాలి, అన్నీ నేను సెట్ చేసుకొని పంపించాలి ఇంకా చేయించడానికి. ఇది హాఫ్ శారీ అయిపోయింది, బ్లౌజ్ ఒకటే ఉంది. ఇంకా ఆల్రెడీ మీరు చూసారు కాబట్టి నేను మళ్ళీ స్టిచ్చింగ్ అయిన తర్వాత ఎలా ఉంది దీవెన వేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇది వచ్చేసి చందు అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చారు దీవెన కొడి నింపడానికి శారీ. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మొత్తం అంతా అక్షింతలు ఇంకా దాంట్లోనే ఉన్నాయి. ఇది వచ్చేసి అత్తయ్య తీసుకున్నారనమాట దీవెనమ్మ కోసమే ఒడి నింపడానికి. ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాం ఇవన్నీ. ఈ రెండు మాత్రం ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నవి. ఇవన్నీ పెట్టుబడి టవల్స్ అనమాట. ఈయన మా వారికి,
ఇవన్నీ నాకు వచ్చినాయి, ఇవన్నీ నాకు వచ్చినాయి.
ఇవన్నీ మా వారి టవల్స్.
దీని మీద ఒక జోకులు కూడా ఉన్నాయి.
అత్తయ్య, ఇది రేణు పెట్టింది, ఇది మా మరిది వాళ్ళు పెట్టారు, ఇది మా అమ్మమ్మ పెట్టింది, ఇంకోటి చందు అన్నయ్య వాళ్ళు పెట్టారు.
ఇన్ని టవల్స్ వచ్చినాయి ఇప్పుడు. అంటే మనం ఈ మధ్య టవల్ కొనవసరం లేదు ఇంకా.
ఇది వచ్చేసి మా చెల్లి తీసుకుందనమాట, డబ్బులు పెట్టింది. మళ్ళీ సపరేట్గా వండింపడానికి బట్టలు కూడా పెట్టాలని టవల్, బ్లౌజ్ పీసెస్, శారీ ఒకటి తీసుకుంది. మిగిలింది ఇంకా మనీ పెట్టింది. నేను ఓపెన్ చేసేసి చూపిస్తాను, ఫస్ట్ చూపిస్తున్నా మీకు. ఇది వచ్చేసి మా తోటికోడలు వాళ్ళు, మా మరిది వాళ్ళు పెట్టారనమాట దీవెనమ్మకి శారీ. లైట్ వెయిట్లో బాగుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది, దీనిపైకి పెట్టికొట్టు.
ఇవన్నీ కూడా మా ఉమానే కట్టుకుంటుంది దీవెన పేరు చెప్పి.
ఇవి మొత్తానికి వచ్చిన బట్టలు అయితే ఇవి. ఒక్కొక్కటి శారీస్ నాకైతే కొన్ని కొన్ని కాస్ట్ తెలుసు, కొన్ని తెలియదు కాస్ట్ ఎందుకని. ఇది ఒక శారీ అనమాట. ఇవన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ నాకు మడత పెట్టాలి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చింది. ఇది ఫ్లవర్ డిజైన్స్ వచ్చినాయి అనమాట దీనికి. శారీ మొత్తం ఇలా వచ్చింది, మెత్తగా ఉంది, కాకపోతే చాలా సాఫ్ట్ ఉంది. ఇటు సైడ్ ఏమో ప్లెయిన్ వచ్చింది, ఆ కింద వైపు ఏమో కొంచెం డిజైన్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ మనం ఇట్లా కొంగు వేసుకునే దగ్గర ఏమో ఇట్లా కట్స్ వచ్చాయన్నమాట. కాకపోతే సమ్మర్లో ఈజీగా క్యారీ చేయొచ్చు. కలర్ కూడా నాకు లేదు. బాగుందా? పళ్ళు మొత్తం ఇట్లా డిజైన్ వచ్చింది చూడండి. ఇది ఒకటి తర్వాత మడతేసుకుంటా మళ్ళీ. సేమ్ ఇట్లనే వచ్చింది శారీ మొత్తం.
ఇది ఎక్కడ తీసుకున్నారు?
RS brothers.
Okay.
Ameerpet. ఇది కొంచెం ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి దీవెన వాళ్ళ బాబాయ్ పిన్ని వాళ్ళు తీసుకొచ్చింది. ఇది బ్లౌజ్ చూపించాను కదా. ఇది కూడా చాలా లైట్ వెయిటే ఉంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. చిన్న చిన్న అకేషన్స్ వాటికి జర్నీలో అయినా బాగుంటుంది. పీచ్ కలర్, స్కిన్లోనే కలిసిపోతుంది, కాకపోతే బాగుంటుంది.
బాగుంది.
ఇదొకటి సేమ్ శారీ మొత్తం ఇలాగే వచ్చింది. పళ్ళుకేమో ఇట్లా మనకి కొంచెం టజిల్స్ టైప్లో ఇలా ఇచ్చారనమాట.
ఈ మడత పెట్టడం కూడా ఈజీగా ఉంటుంది.
ఈజీ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంది, ఈజీగా వస్తుంది. కొంచెం పట్టు శారీస్ అయితేనే కొంచెం ఇది అవుతుంది. చూడండి
బుట్టీస్, పెద్ద పెద్ద బుట్టీసా?
ఇట్లా శారీ మొత్తం ఇట్లానే వచ్చింది. కాకపోతే సిల్వర్ ఉంది కదా అని కుచ్చుకుంటుంది అనుకోవద్దు, చాలా సాఫ్ట్గా ఉంది. జస్ట్ థ్రెడ్ టైప్లో ఉంది, చూడడానికి సిల్వరే కానీ కుచ్చుకునేది కాదు. నెక్స్ట్ ఇది వచ్చేసి అత్తయ్య తీసుకున్నారు దీవెనమ్మకి. ఇది పళ్ళు. ఇది పళ్ళు బాగుంది కదా, పింక్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది.
బాగుంది. ఏమంటే మీరు తెచ్చేటోళ్ళు అందరూ చీరలు తెచ్చారు, నాకేమో టవల్ తెచ్చారు. నేను అది కట్టుకోవాలి ఇప్పుడు.
<laughs> సాంప్రదాయం.
తెచ్చేది ఏదో
చీర అయితే సైజు ఉండవసరం, బట్టలు అయితే సైజు చూడాలిగా.
ఎందుకు ఏదో ఒకటి తేవచ్చు,
ఇట్లా
సైజ్ అడగచ్చు.
ఏం కావాలి, ఏ సైజు, ఏ కలర్ కావాలి, ఏ బ్రాండ్ కావాలని అడుగుతారా, అట్లా అనమాట. బాగుందా?
బాగుంది,
పెద్ద పళ్ళు వచ్చింది. ఇది హాఫ్ శారీ అయినా కుట్టియచ్చు, శారీ అయినా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూపిస్తాను శారీ మొత్తం కూడా క్లారిటీగా చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు. నెక్స్ట్ మొత్తం శారీ అంతా ఇలాగే వచ్చింది. కింద పెద్ద బార్డర్ వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది అనమాట. డబల్ బార్డర్ వచ్చింది సేమ్. ఈ చివరికి వచ్చేసి బ్లౌజ్ ఇచ్చారు. Silver and pink gold mixing అన్ని, సిల్వర్ పింక్. ఇది వచ్చేసి బ్లౌజ్
బాగుంది, మస్తు ఉంది.
షైనింగ్ వస్తుంది కదా బాగా. ఇది దీన్ని ఇప్పుడు జాగ్రత్త మడత పెట్టాలి, ఏమనుకోకుండా వెనక పెట్టేశాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది
సేమ్ ఇంకా అదే ఉంటుంది కదా, చేంజ్ అంతే.
కలర్ డిఫరెంట్.
ఏమంటావి?
అంటే బట్టలు తెచ్చిన వారు చూపిస్తున్నా. ఇంకా ఏదైనా గిఫ్ట్ తీసుకొచ్చినవి, వడి నింపడానికి స్వీట్స్, ఫ్రూట్స్ అవి కూడా తీసుకొచ్చారు. మనీ కొంతమంది పెట్టారు, <laughs> మనీ కొంతమంది పెట్టారు.
అవన్నీ ఇప్పుడు చూపించలేము ఎందుకంటే అయిపోయినాయి. ఎస్,
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది కూడా బాగుంది.
బ్లౌజ్ ఇది కింద సేమ్ పెద్ద బార్డర్ వచ్చింది మనకి. ఫ్రంట్ సైడ్ ఏమో చిన్న బార్డర్ వచ్చింది. Gold and blue colour silver అంత కాంబినేషన్ వచ్చింది అనమాట. ఇది కూడా ఇలాగా సేమ్ శారీ అంతా ఓవరాల్ ఇలాగే వచ్చింది చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇందాక ఆ శారీకి వచ్చింది కదా ఆ కలరు, ఇది వచ్చింది అనమాట. దీనికి లైట్ గ్రీన్ మిక్స్ అయింది, బ్లూ, సిల్వర్, గోల్డ్ అన్ని మిక్స్ అయ్యాయి దీంట్లో. చాలా బాగుంది కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. ఇది వదిన తీసుకొచ్చారు. ఇది ఫ్యాన్సీ టైప్లో ఉంది. ఇది టోటల్గా ఫ్యాన్సీ. ఇది వచ్చేసి పళ్ళు. ఏమంటే లేస్లా వచ్చింది కానీ ఏం గుచ్చుకోవట్లేదు. జస్ట్ ఇట్లా చిన్న చిన్న కుందన్స్తో ఇచ్చారు. చూడ్డానికి అలా ఉంది కానీ ఏమీ గుచ్చుకోవట్లేదు, సాఫ్ట్గానే ఉంది క్లాత్ మెటీరియల్ కూడా. శారీ మొత్తం ఇలాగే వచ్చింది. ఇంకా
పార్టీ వేర్ బాగుంటుంది.
పైన కూడా మనకి గుచ్చుకోకుండా ఇక్కడ ప్లెయిన్ ఇచ్చారు, కింద మొత్తం ఇట్లా వర్క్తో ఇచ్చారు. బ్లౌజ్ పీస్ కూడా సపరేట్గా ఇచ్చారు అనుకుంటా దీనికి.
నైట్ పూట, నైట్లో రిసెప్షన్ ఆ టైం ఆ టైప్ బాగుంటాయి.
బ్లౌజ్ ఏమో ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్. ఇదేమో ఇంకో వదిన తీసుకొచ్చారు, గ్రీన్ అండ్ మెరూన్ రెడ్. దీంట్లో కూడా పేపర్ ఉన్నట్టుంది,
బాగుంది.
పెద్ద పేపర్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజు, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చింది. దీనికి కూడా డబుల్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి పళ్ళువా, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇది.
అటు సైడ్ కూడా ప్లెయిన్ వచ్చింది మరి మధ్యలో. ఇది బ్లౌజా? అది మొత్తం పళ్ళునే, ఇది బ్లౌజు ప్లెయిన్ వచ్చింది, బార్డర్ వచ్చింది అనమాట. శారీ మొత్తం ఇలాగే ఉంది. ఇంకా ఇక్కడ కూడా రెండు ఇచ్చారంటే సైడ్కి కుర్చీలు ఎక్కువ రావడం కోసం కొంచెం ప్లెయిన్ ఇచ్చారనుకున్నా నాకు తెలిసి. అటు సైడ్ ఏమో అది లోపలికి అది దోపుకోవడానికి, ఇదేమో మనకి blouse red colour blouse, green colour లోపల వైపు వస్తుంది. శారీ మాత్రం ఇలా ఉంది, మెత్తగానే ఉంది. బాగుందా?
బాగుంది, బాగానే ఉంటాయి. ఎందుకు బాగా?
ఇది ఒకసారి ఇంతవరకు ఇంకా బట్టలు అయితే అయిపోయాయి. ఇంకా మా అమ్మ పెట్టిన ఆల్రెడీ మేము దండాల మీద ఉన్నాయి అన్నమాట. దీవెన హాఫ్ శారీ జాడీ చేసేసాను.
<laughs>
నా శారీ కూడా నిన్న మొత్తం పిండేసాము. మా దీవెన బాబు బట్టలు ఇంకా దండం మీదనే ఉంది, మా వారిది కూడా అక్కడే ఉన్నాయి. ఆల్రెడీ మేము వీడియోలో కట్టుకున్నాము, చూసారు కదా అవన్నమాట.
వీడియోలో కనిపించినాయి.
ఎందుకంటే ఇవి కట్టుకోలే కాబట్టి వాష్ చేయలేదు, అవి ఫంక్షన్ రోజు కట్టుకున్నాం కదా అందుకే ఉతికేసామన్నమాట. ఒకసారి నీళ్ళల్లో జాడీ చేద్దామని. ఏదైతే టవల్స్ ఇంకా ఇవి మొత్తానికి వచ్చిన బట్టలు అయితే ఇవన్నమాట. ఓన్లీ బట్టల వరకు. ఇవన్నీ ఇప్పుడు మడతేయాలి మళ్ళీ.
ఓకే, ఇదనమాట అండి.
Thank you, thank you so much.
మీకు అంటే ఎవరెవరు ఇచ్చారో వాళ్ళకు కూడా మీకు చెప్పాలి కాబట్టి మేము చూపించాలి కదా డైరెక్ట్గా.
మా వీడియోస్ అన్ని
ఆ రోజు సరిగా కనిపించలేదు. కొంతమంది ఏమో ముందు రోజు తెచ్చారు, కొంతమంది తర్వాత ఫంక్షన్ రోజు తెచ్చారు అనమాట. అందుకని చెప్పేసి చూపిస్తున్నాము. మీకు దీంట్లో ఏది బాగా నచ్చింది కామెంట్ చేయండి.
thank you,
మా ఉమాకి ఏది బాగుంది, ఎట్లాగో మా ఉమానే కట్టుకుంటుంది, దేవునికి ఏం కట్టదు. <laughs> Thank you so much.
thank you అండి, thank you so much. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Comment చేయండి.
అలాగే మా దీవెనాన్ని అందరూ బ్లెస్ చేశారు, మంచి మంచి కామెంట్స్ పెట్టారు. Thank you, thank you so much మీ అందరికి కూడాను పేరు పేరున. అలాగే ఫుల్ వీడియో కూడా ఆల్రెడీ వచ్చేసింది చూడండి, Function video.
వచ్చేసింది, ఎప్పుడో వచ్చింది. Yes,
ఎంత బాగా మంచి మంచి కామెంట్స్ పెట్టారు, బాగా అనిపిస్తుంది. Thank you అండి. అంటే ఇదేనా ఇంట్లో చేస్తారా అని అన్నారు కదా, దాని గురించి మళ్ళీ ఎందుకు చేసామనేది రీజన్ తర్వాత వీడియో చెప్తాము, చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
thank you, thank you so much. Bye.